ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి ఈ ఐదు వ్యక్తులు కీడు చేయబోతున్నారు. ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో అక్షరాల మీకు జరగబోయేది ఇదే. ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఏ ఐదు వ్యక్తుల కారణంగా సింహరాశి వారికి కీడు జరగబోతుంది, ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో వీరికి జరగబోయేది ఏంటి అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. రాశి చక్రంలో సింహరాశికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్యుడు ఆధీనంలో ఉండే ఈ రాశి కోపాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. సూర్య సంకేతం ప్రకారం జూలై ఇరవై రెండు నుంచి ఆగస్ట్ ఇరవై రెండు మధ్య జన్మించిన వారైతే వారిది సింహరాశిగా పేర్కొంటారు. పన్నెండు రాశుల్లో సింహరాశికి ఐదవ స్థానం ఉంది. ఈ రాశిలో జన్మించిన వారిపై ఎక్కువగా సూర్యదేవుని ప్రభావం ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం అయితే సూర్యుడు సింహరాశి వారికి ప్రభువు, నవగ్రహాల రాజుగా కూడా పరిగణిస్తారు. ప్రవర్తన విషయంలో సింహరాశి వారు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నిపుణులై ఉంటారు. అంతేకాకుండా స్వభావరీత్యా వీరు చాలా ధైర్యవంతులని చెప్పాలి. స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. అంతే నమ్మకాన్ని కూడా ఎదుటి వ్యక్తుల నుంచి కోరుకుంటారు. సింహరాశిలో జన్మించిన ప్రజలు ఏ పని చేసినా కూడా చాలా మనస్ఫూర్తిగా చేస్తుంటారు. అంతేకాకుండా ఎక్కువ మాట్లాడేందుకు కూడా ఈ రాశి వారు ఇష్టపడరు. అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. ఈ రాశివారు మౌనంగా ఉండేందుకు అస్సలు ఇష్టపడరు. సూర్యదేవుడి ప్రభావం కారణంగా వీరు ఎక్కువ శక్తిని కలిగి ఉంటారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ఈ రాశి ప్రజలు సొంత ప్రయోగాలు అధికంగా చేస్తూ ఉంటారు. అందుకే వీరు చాలా విషయాల్లో స్వార్థంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చేందుకు ఇతరులను చాలా వరకు కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. రాజుల జీవితాన్ని చాలా వరకు కూడా ఈ రాశి వారు కోరుకుంటూ ఉంటారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ కూడా సింహరాశి వారు ముందంజలో ఉంటారని చెప్పాలి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్వభావరీత్యా ఎంతో సరదాగా ఉంటారు. మంచిగా అందరినీ నవ్వించే మనస్కులు కలిగి ఉంటారు. ఇతరులతో త్వరగా కలిసిపోతారు. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ వేగంగా ముందుకు సాగేందుకు ఇష్టపడతారు. ఈ రాశి వారు ముఖ్యంగా భవిష్యత్తు గురించి చాలా బాగా తెలుసు. కుటుంబానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళ్తే కనుక విజయాలు తప్పనిసరిగా సాధించగలుగుతారు. ఇదే గౌరవ మర్యాదలతో పాటు ఆదాయాన్ని పొందుతారు. కొంతమంది చాలాసార్లు వారి అహంకారం వల్ల కలత చెందుతారు.
తప్పుడు మార్గంలో నడవడం ప్రారంభిస్తారు. ఈ కారణంగా వీరికి భవిష్యత్తు ఉండదు. అయితే ఈ రాశి ప్రజలు ఎంతో దయాగుణం కలిగి ఉంటారు. పని, న్యాయం పట్ల ఇష్టపడుతూ ఉంటారు. సింహరాశి ప్రజలు వైవాహిక జీవితంలో ఎంతో గంభీరంగా ఉంటారు. వారి పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. భాగస్వామి పట్ల చాలా ఉదరంగా ఉంటారు. తోబుట్టులతో మంచి సంబంధం కలిగి ఉంటారు. ప్రతి అవసరాన్ని తీర్చడానికి నిత్యం వీరు కృషి చేస్తూనే ఉంటారు. వీరి కోరికలు చాలా పెద్దవి. వాటిని నెరవేర్చడానికి ఎలాంటి చర్యలు తీసుకోరు. అంతేకాకుండా వారు చాలా దూకుడుగా ఉంటారు. అయితే చిన్న చిన్న విషయాలకే బాధపడిపోతూ ఉంటారు. స్వభావరీత్యా వీరు చాలా మొండితనంగా ఉంటారు. కొన్నిసార్లు వారు చూసింది లేదా మాట్లాడిందే సరైనదని భావిస్తారు. కానీ వారు నిజం తెలుసుకోరు. ఈ విధంగా చివరి వరకు మొండిగా ఉంటారు. భగవంతుడి పట్ల అంకిత భావంతో ఉంటారు. ఓపెన్ మైండెడ్ గా ఉండి సనాతన సూత్రాలను అనుసరిస్తూ ఉంటారు. సింహరాశి ప్రజలు నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. అందులో కూడా విజయం సాధిస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అంతేకాకుండా సాంకేతిక ప్రపంచంపై చాలా ప్రేమను కలిగి ఉంటారు. కెరియర్లో విజయం సాధిస్తారు. సరైన వృత్తిని ఎంచుకుంటారు. అయితే వీరిలో చాలా మంది సోమరులుగా కూడా ఉంటారు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇతరుల నుంచి ప్రశంసలు, పొగడ్తలు వినడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా ఆధిపత్యం చలాయించడానికి కూడా ఆసక్తిని చూపిస్తారు. ఏం చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు, ప్రతిదీ వారి వద్దకు రావాలని భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరి ఉదర హృదయం కారణంగా అందరినీ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. సంపదను కూడబెట్టడంలో వీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. ఖర్చులనేవి ఈ రాశి వారు అధికంగా చేస్తూ ఉంటారు. ఈ ఐదు వ్యక్తుల కారణంగా సింహరాశి వారికి కీడుందని మాట్లాడుకున్నాం కదా. ఆ ఐదు వ్యక్తులు ఎవరు, అసలు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేది ఇప్పుడు స్పష్టంగా తెలుసుకున్నట్టయితే సింహరాశి వారు అందరితో చాలా సరదాగా ఉండే స్వభావులని ముందే చెప్పుకున్నాం కదా. ఆ సరదాని వాడుకుని ప్రతి ఒక్కరూ కూడా, అంటే కొంతమంది వీరిని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. అలాంటి వారు వీరి జీవితంలో అధికంగానే ఉంటారు, ఇప్పుడు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వారు ఎవరో తెలుసుకుని వారిని మీ జీవితం నుంచి ఖచ్చితంగా బయటికి పంపించేయాలి. మీరు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, మీ దారి మార్చడానికి ప్రయత్నాలు చేసేవారు కూడా ఉంటారు. వారి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా సింహరాశి వారికి కోపం కానీ మొండితల కానీ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి గొడవలు అనేవి కూడా అధికంగా పెట్టుకుంటూ ఉంటారు. అయితే వారు ఆ పగని గుర్తు పెట్టుకుని ఇప్పుడు మీ జీవితంలో కష్టతరమైన సిచ్యువేషన్స్ ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్త పడాలి. మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఇలాంటి శత్రువులు మీకు ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు.
వారి విషయంలో తస్మ జాగ్రత్త తీసుకోండి. ఏ పని చెయ్యాలి అనుకున్నా కూడా మీ మంచి కోరుకునే వారి సలహా తప్ప ఎవ్వరి సలహాలు కూడా తీసుకోకండి. అలా ఎవరి సలహా అన్నా తీసుకున్నా కూడా దాని గురించి పది పదిహేను సార్లు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. శత్రువులు మీ వెంటే తిరుగుతున్నారు, వారి నుంచి మీ స్నేహాన్ని విడిచిపెట్టి వచ్చేయండి. లేకుంటే వారు మీకు నష్టాన్ని తప్ప మంచి చేయరు. ఇక సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి చూసినట్టయితే గనుక సింహరాశి వారి జీవితంలో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ కనుక ముందుకు అడుగులు వేస్తే మీ జీవితంలో అద్భుత ఫలితాలు చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. కెరియర్ వారీగా కూడా ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఈ సమయం అనేది రాశి వారికి కలిసి వస్తుంది. ఇన్ని రోజులు కూడా ఉద్యోగం రావడం లేదని బాధపడుతూ ఉన్నా లేదా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఆచితూచి అడుగులు వేయండి. కోపంతో నిర్ణయాలు తీసుకోవద్దు. వీలైనంత జాగ్రత్తగా ముందుకు అడుగులు వేస్తే లాభంతో పాటుగా అద్భుతాన్ని కూడా చూడగలుగుతారు. ఎటువంటి కష్టాలు లేకుండా సింహరాశి వారు వారి యొక్క జీవితంలో అద్భుతంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. చూశారు కదా సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు. ఏ ఐదుగురు వ్యక్తుల కారణంగా సింహరాశి వారు నష్టాన్ని చూడబోతున్నారు, శత్రువులు ఏ విధంగా ఉంటారని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.